హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిలిప్పీన్స్లోనే మిండనానో ప్రాంతంలో భారీ భూకంపం సంభవించగా సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఇక రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత 7.4గా నమోదయ్యింది. భూకంప కేంద్రం నుంచి 300 కిలోమీటర్ల లోపు పసిఫిక్ తీరంలో సునామీ వచ్చే అవకాశం కూడా ఉందని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఇక శుక్రవారం ఫిలిప్పీన్స్లో రిక్టర్ స్కేలుపై 7.6 తీవ్రతతో భారీ భూకంపం సంభవించిందని ఆ దేశ భూకంప శాస్త్ర సంస్థ వెల్లడించింది. ఈ శక్తివంతమైన భూకంపం సునామీ హెచ్చరికలు మరియు తీర ప్రాంతాల ప్రజలకు ఖాళీ చేయమని సూచనలకు దారితీసింది. ఈ భూకంపం మనాయి పట్టణ తీర ప్రాంతంలో 10 కిలోమీటర్ల లోతులో నమోదైంది. సంస్థ తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు జాగ్రత్త చర్యగా ఎత్తైన ప్రదేశాలకు లేదా లోపలి ప్రాంతాలకు తరలిపోవాలని సూచించింది. ప్రస్తుతం వరకు ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం వివరాలు రాలేదు. భూకంపం సంభవించినప్పుడు ప్రజలు భయంతో పరుగులు తీశారు. కొన్ని భవనాలు దెబ్బతిన్నట్లు సమాచారం అందింది. ఇది చాలా బలంగా అనిపించింది అని అధికారులు తెలిపారు.